మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నాయకులు బలిదాన్ దివస్ నిర్వహించారు. భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ జయంతి పురస్కరించుకొని బీజేపీ రామాయంపేట పట్టణ అధ్యక్షులు భానుచంద్ర ఆధ్వర్యంలో స్థానిక మెదక్ చౌరస్తాలో బలిదాన్ దివస్ నిర్వహించారు. శ్యామప్రసాద్ ముఖర్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు భారతీయ జనతా పార్టీ రామాయంపేట పట్టణ శాఖ ఆధ్వర్యంలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ బలిదాన్ దివాస్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆయన 1901 సంవత్సరంలో జన్మించడం జరిగింది. ఆయన యొక్క జీవితం మొత్తం మన హిందుత్వం కోసం భారతదేశ స్వతంత్ర సమరయోధుల్లో ఒకటిగా పనిచేస్తూ
ఈరోజు దేశవ్యాప్తంగా ఈ యొక్క భారతీయ జనతా పార్టీని నెలకొల్పిన భారతీయ జనసంఘ్ నేత శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ బలిదాన దివస్ సందర్భంగా ఆయన వర్ధంతిని ఈరోజు ఈ రామాయంపేట టౌన్లో జరుపుకోవడము, మనందరికీ కూడా భారతీయ జనతా పార్టీ మూడోసారి అధికారంలోకి రావడము, వారి ఆశయ సాధన కోసము మరి భారతీయ జనతా పార్టీ పనిచేస్తూ నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈరోజు పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఏదైతే నెలకొల్పిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆశయ సాధన కోసం భారతీయ జనతా పార్టీ నిరంతరం పనిచేస్తూ ఈ యొక్క పార్టీని దేశంలో ముందుకు పోయే దిశల్లో నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నాం. ఈ యొక్క బలిదాన దివస్ దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ ఘనంగా నిర్వహించే విధంగా చర్యలు చేపడతా ఉన్నారు. భారతీయ జనతా పార్టీకి జై.